ఫ్రెండ్స్, పైపింగ్ రెడీ చేస్తున్నా. ఇట్లా క్రాస్ కటింగ్ ఒక ఇంచు చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని అవి ఇట్లా జాయిన్ చేయాలి ఫ్రెండ్స్. ఇట్లా ఇట్లా జాయిన్ చేయాలన్నమాట. అన్ని పీసులు జాయిన్ చేసుకొని వన్ సైడ్ కొంచెం మడిచి కుట్టాలి ఫ్రెండ్స్. ఇట్లా కొంచెం వన్ సైడ్ మడిచి కుట్టిన తర్వాత బ్లౌజ్కి పైపింగ్ వేయాలి. అంటే థ్రెడ్ లేకుండానే పైపింగ్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఇది ఒక ఒక ఇంచు వెడల్పు తీసుకోవాలి. పొడవు బ్లౌజ్ గల్లకు సరిపోయేటంత ఇట్లా తీసుకోవాలన్నమాట. ఇక్కడ సన్నము మడత పెట్టి కుట్టాలి ఫ్రెండ్స్. ఫస్ట్ కొంచెము ఇట్లా రెండు పీసులు జాయిన్ చేసిన దగ్గర ఇది ఉంటుంది కదా, ఇది అటువైపు అక్కడ ఇటువైపు ఇట్లా ఇట్లా చేయాలి ఫ్రెండ్స్. ఇగో ఇట్లా ఇట్లా చేయాలి, వేసి కుట్టాలి ఫ్రెండ్స్. ఇగో ఇట్లా వన్ సైడ్ కొంచెం మడత పెట్టి కుట్టాలన్నమాట. ఇట్లా కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఈ కుట్టని సైడ్ ఏమో బ్లౌజు గల్లాకెట్టి కుట్టాలి, కుట్టిన సైడ్ ఇట్లా రావాలి. కుట్టని సైడును బ్లౌజుకు పెట్టి కుట్టాలన్నమాట. నేను కుడుతున్నా. ఎక్స్ట్రా మిగిలింది కట్ చేసి కొంచెం ఇట్లా కింది సైడ్కి మార్చిన ఫ్రెండ్స్. లాస్ట్కు రెండు సార్లు అటు ఇటు అని తీసాను. ఇట్లా లాస్ట్కు బట్ట కొంచెం ఇక్కడ సైడ్ అని కుట్టిన తర్వాత దీన్ని ఇట్లా మలిపితే మంచిగా వస్తుంది. ఇప్పుడు పైపింగ్ కుడతా ఫ్రెండ్స్. జాయిన్ చేసిన దీన్ని ఇట్లా లోపలికని పైపింగ్ కుడతా. ఇట్లా గల్లా కుట్టి కుట్టినా కదా, ఇటు సైడ్ ఏమో గల్లా కుట్టినా, ఇటు సైడ్ ఏమో ముందే కొంచెం ఇగో ఇట్లా లోపల సైడ్ పోయే సైడ్ మర్చి కుట్టినా. ఇప్పుడు దీన్ని ఇట్లా తిప్పి సన్నం పైపింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ఇట్లా సన్నం మడిచి పైపింగ్ చేయాలి. ఇక్కడ సైడు తిరుమల ఇట్లా మంచిగా సన్నం కుట్టేసేయాలి. ఇది ఇది ఈ బ్లౌజుకి ఈ పైపింగ్ క్లాత్ అయితే మనం కట్ చేసి కుట్టినామా ఫ్రెండ్స్, ఈ లైన్లో మనకు కుట్టు రావాలి కనిపించకుండా.